Hi friends, welcome back to my channel. కృష్ణుడితో మొదలైన వెంకట్రావు గారి గార్డెన్ చూద్దామండి. ఇది మల్బరీ అండి. ఎంత బాగుంటుందో గార్డెన్. ఆయన మాటల్లోనే వింటూ గార్డెన్ చూద్దాం, ఓకేనా? ఒక మొక్కేనండి ఇది.
అందుకని పెట్టేసి ఒక మొక్కే బాగా బలం చాలా బాగా. అంటే కింద డౌన్ ఉండేది, మట్టి వేసాం కదా, అవన్నీ ఏళ్ళు వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
ఎలా ఆహా,
ఇది మలబరీ చిన్న మొక్క, చిన్నయ్యే కానీ గుత్తులు గుత్తుకు వస్తాయమ్మా.
ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారండి దీన్ని?
సుమారుగా 3 ఏళ్ళు అవుతుంది,
3 ఏళ్ళు అయిందండి.
3 ఏళ్ళు అవుతుంది. కాకపోతే ఇది గుత్తులు గుత్తుకు వస్తున్నాయి, చిన్న కాయలే కానీ గుత్తులకు వస్తాయి.
అంటే మొట్టమొదటి నుంచి కాస్తుందండి, ఇప్పుడు ఇప్పుడేనా?
మొదటి నుంచి కాస్తున్నాయి, మొదటి నుంచి కాస్తూనే ఉంది.
మాది రావట్లేదండి కాయరా.
అది ప్రూనింగ్ చేయాలమ్మా.
చేస్తున్నానండి, ఎప్పటికప్పుడు చేస్తున్నాను.
ప్రూనింగ్ చేస్తే అది విత్తనం మంచిది అయి ఉండదు. నా ప్రూనింగ్ చేస్తాను. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు కూడా ఆటి కూడా వచ్చేసినాయి కాయలు. ఇవి వచ్చారా, గుత్తులు గుత్తులు వస్తాయి.
మీరు వైద్యానికి వాడుతూ ఉంటారండి ఇవి?
ఇది చాలా నొప్పులు బాగా పనిచేస్తుందమ్మా. ఇది ఎంత బాగా, ఇది 4 పలసదమ్మా.
అంటే ఇది 2 రకాలు ఉంటుంది అంటారు కదా, ఒకటి.
ఇది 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 బాగా ఉంటుంది.
నా దగ్గర కూడా ఇదే ఉంది సార్.
నేను వాళ్ళకి ఇస్తూ ఉంటా, కీళ్ళ నొప్పులు బాగా పడే వాళ్ళకి బాగా బాగా పనిచేస్తాయి.
అదే బాగానే పెంచారు సార్ ఇది కూడా. సీతాఫలం అండి,
సీతాఫలం వస్తాయి. ఇది సీతాఫలం.
సీతాఫలం ఇది కూడా తొట్టెల్లోనే పెట్టేశారా మీరు? ఇదేంటి సార్ ఇది పక్కన?
ఇది మామూలుగా ఇది అనేది అంటారమ్మా, పాకేది అంజీరా కదా, అంజీరా, అది అంజీరా.
అంజీరా? ఆహా,
ఇదేదో మొక్క, కాయలు కాయలు ఉంటాయమ్మా, పాగుతుంది.
ఇదే ఆకులు చూస్తే
దానిపై గుర్తు రావట్లేదు.
ప్యాషన్ ఫ్రూటా? కాదు కాదు, ప్యాషన్ ఫ్రూట్ వేరేలే, అది బాగుంది.
ఫ్యాషన్ ఫ్రూట్ కాదు, ఫ్యాషన్ ఫ్రూట్ కాదు. ఇది బాగుంది, ఇది కాయ పూలు మొక్క. ఈ ఆన్లైన్లో పెట్టినాటికంటే ఇవి నేను మొక్క కాయ పెద్ద కాయ కొన్నా, ఇవే కాస్తున్నాయి బాగా.
ఆహా, మీరు గింజలు వేసినవి,
గింజల ధర వచ్చింది కాస్తున్నాయి. ఆన్లైన్లో పెట్టి అసలు కాయట్లేదు.
మీరు తిని పడేసిన గింజలతో.
తిని పడేసి బాగా కాస్తున్నాయి. అటు పక్క కిందలు వచ్చింది చూడండి, అటు పక్కన ఇంకా కిందలు ఉన్నాయి.
అటున్నాయండి. ఇది మామూలు మందార
ఇదేంటో పనస వెరైటీగా ఉందమ్మా ఆకులు.
పనస అండి ఇది.
పనస అది కింద బాగానే ఉంది, పైన అరిచేలాగా వచ్చింది చూడండి.
ఆహా,
ఐదు ఇదేం పనస, మరి పనస మొక్కే మొత్తం మీద పనస.
అంటే ఆకు ఇలా ఉండదు కదండి పనసాకు. పనసే అండి. అంటే ఆకు చాలా వెరైటీగా ఉంది కదా.
కిందేమో మామూలుగా చూడండి, పైకి వచ్చిన నుంచి చేతి అరిచేలాగా వచ్చింది పైన.
ఇలా ఉంటుంది పనసాకు.
చాలా వెరైటీగా ఉంది మొక్క.
చాలా వెరైటీగా ఉంది. కాయ వచ్చాక చూడాలి దీన్ని.
కాయ వస్తే కానీ తెలియదు ఇది.
ఇదేంటండి?
అది నిమ్మ రకాలమ్మా, నిమ్మ రకాలు.
నిమ్మకి సంబంధించింది, కానీ ఆకు కూడా ఇది కూడా డిఫరెంట్గా ఉంది కదా. ఇదే మల్బరీ.
ఇదేమో అల్లనేరేడమ్మా, ఇది మలబరీ నాటి అల్లనేరేడు.
అలానే రేడండి.
ఇది వస్తే తీరు వస్తుందమ్మా, ఇది వస్తాను
బాగా చిగురు వస్తుందిగా. ఈ ఎండు కూడా తీసేయాలనుకుంటాను, తీసేస్తే ఆహా, కొమ్మ పెట్టి.
తీయాలి. ఇది ఎండిపోయింది కదమ్మా కొమ్మ. ఇది మామూలు సపోర్ట్, ఇది పోయింది. ఇది అల్లనేరేడు 3 మొక్కలు అల్లనేరేడు,
ఇది అల్లనేరేడండి. ఇది అల్లనేరేడండి.
అల్లనేరేడు. ఈ 3 మొక్కలు అల్లనేరేడు అమ్మా.
ఇవేంటండి అందరికి ఇవ్వడానికి మొక్కలు?
ఇది మళ్ళీ పెట్టాను, ఒక నెలలో రెడీ అయిపోతాయి.
మల్బరీ. ఇవి తినచ్చేమో అండి,
తినచ్చు, రంగు కోసేయండి.
బాగుంటుంది.
నలుపు వస్తే బాగుంటాయి, పుల్ల కాస్త పులుపు ఉండదు ఇప్పుడు.
బాగుందండి. అయినా ఇదండి?
ఇది కూడా ఈ 3 రకాల అల్లనేరేడే.
హుహు. ఇది జామండి?
అది జామ మొక్క గ్రాఫ్టింగ్ చేసి కొంతమందికి ఇచ్చామా మన వాళ్ళకి.
ఆహా! గ్రాఫ్టింగ్ మీరు గ్రాఫ్టింగ్ చేస్తారా?
గ్రాఫ్టింగ్ జామమ్మ బాగా కాస్తుంది.
తైవాన్ జామండి.
పెద్ద పెద్ద కాయ వచ్చింది. ఇది అదేమో ఈ సారలాగా వచ్చిందమ్మా ఆనప.
ఇదేంటి సార్ లాంగ్?
ఈ లాంగ్ ఆనప.
ఆహా!
అది అక్కడ చూడండి, పొడుగ్గా ఉంది.
ఇదేంటండి ఎంత పొడుగుంది?
అది అక్కడ చూడండి ఆ పక్కన,
అదే పొట్లకాయలా ఉంది సార్.
అటు పక్క చూడండి.
అదే అక్కడ కూడా అలా ఉంది.
5 అడుగులు ఇదివరకు అయితే 5 అడుగులు 7 అంగుళాలు పెరిగింది.
ఆ!
ఇప్పుడు కాస్త తగ్గినాయి. మాకు పందికొక్కులు బాగా ఎక్కువైపోయిందమ్మా.
అది అడీనియం ముద్దలండి.
అడిగామ్మా, అడిగిన మరి 3 రకాలు. అది 4వ రకం.
ఇది చాలా బాగుందండి ఫ్లవర్, గులాబీలా ఉంది.
చాలా బాగుంటుంది.
ఇవన్నీ ఇది కూడా బాగుంది.
మందార మొక్కల కంటే ఇవి బెటర్ అమ్మా. మందార మొక్క, ఈ గులాబీ మొక్కల కంటే ఇవి బెటరు. గులాబీ మొక్కలు బతకట్లేదు, 6 నెలలు బతుకుతుంది, తర్వాత చచ్చిపోతున్నాయి.
ఇవి బతకట్లేదండి. అది ఇదే నిమ్మండి. ఇది
ఇది నిమ్మ నారింజ, ఇది బత్తాయో మరి ఇంకా స్టార్ట్ అయింది.
రేపు పూత వస్తుందండి, పూత వస్తుంది.
ఇంకా కాయ అయితే కానీ తెలియదు.
సపోటా
ఇది ఈ సపోటా, బనానా సపోటా, పొడుగ్గా ఉంటుంది, పొడుగ్గా ఉంటుందమ్మా సపోటా.
అంటే ఏంటండి? వెరైటీనా?
ఇది కొంచెం కాయ షేపు పొడుగ్గా, బనానా సపోటా అంటారు.
కాయ పొడుగుంటుంది. కరెక్టేనండి, ఇక్కడ ఉంది. ఇదిగో ఇలా
బనానా సపోటా
బనానా సపోటా, అడవి మామిడి. అంటే ఇవి వాడుకోవచ్చండి మనం?
వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను దీనికి మామూలుగా గ్రాఫ్టింగ్, మామూలుగా ఈ కాయ మొక్క వస్తుంది కదా, దీనికి మామూలు ఏమైనా గ్రాఫ్టింగ్ చేస్తే బాగా కాయలు కాస్తాయంట.
ఆహా! అదే సార్ బాగున్నాయి.
ఇది విత్తనాలు ఉంచేసాను,
ఇవి ఇలా కోసుకుని వాడేసుకోవచ్చు. ఇంకా సైజ్ వస్తాయి సార్.
విత్తనాలు ఉంచేస్తాం ఈ కాయలు అంతే, ఇంకా పెరగ.
ఆహా! ఇవి సైజు ఇంతే ఉంటాయండి.
ఇంకా విత్తనాలు ఉంచేసి ఈ మొక్కలు వస్తాయి కదా.
ఆహా! తోటకూర కూడా విత్తనాలు కొంచెం.
ఇది యాక్చువల్గా ఇది కల్లెపుల్లమ్మ, అది 10 అడుగులు పైన పెరిగింది. ఇక్కడ అంత బలంగా లేదు, 10 అడుగులు పైన పెరిగిందమ్మా ఇది.
తోటకూర అండి. ఆహా! ఆహా!
మనకి బందరు వాతావరణం సోడి నెల కదా, అంత బాగా రాదు.
అదే అదే విత్తనాలు పెంచారు.
విత్తనాలు ఉంచాము. ఇది మొక్కలమ్మ.
ఎడీనియమ్స్. ఎడీనియమ్స్ మీరు గ్రాఫ్ట్ చేస్తారు సార్?
ఇది ఏం అసలు బతుకుతమ్మా, కొమ్మలు కట్ చేసి పెట్టేయడమే.
మాకు రావట్లేదు సార్. నా దగ్గర ఈ కలర్ ఉందిలేండి, ముద్దలేవు కానీ ఉన్నాయి.
ఈ మొండి రకం అమ్మా, ఊనే బతుకుతాయి.
అవును, ఈ ఎండాకాలం బాగా పూస్తాయండి. ఎంత అందంగా ఉందో చూడు.
ఇది నిర్మలా గారు ఇచ్చారు నాకు. నిర్మలా గారు తెస్తే ఇక్కడ ఉంటుంది, నిర్మలా పరిచయం బాగా.
నిర్మలా గారు, అవును. నిర్మలా గారు నాకు చాలా ఇచ్చారండి.
ఆవిడ ఇచ్చింది ఇది మొక్కలు.
<laughs> నిర్మలా గారు గుర్తు. ఇవండి అమర్ లిల్లీసా? అవే అలాంటివే లిల్లీ టైపే, రెయిన్ లిల్లీస్ లాగే ఇవి కూడా.
ఏదో లిల్లీ రకం అమ్మా. ఇదేమో ఇది అలవీరా మొక్క, కలబంద.
కలబంద. ఇదేంటి మామిడి?
ఇదేదో మామిడి, ఏదో ఇప్పుడు మయోజాకి అని అంటున్నారుగా ఆ మొక్క, అది మయోజాకి.
మాయా మాయా మయోజ కాస్తుందిలేండి, ఎందుకు మీ చేతిలోకి వచ్చింది కదా.
అది కాస్తుందో కాయదో కానీ పెట్టాం.
ఇవేంటి సార్ ఇవి?
అది యాపిల్ ఇదమ్మా, వాటర్ యాపిల్.
వాటర్ యాపిల్ మరి.
మొత్తం లాగేసి ఆకులు మొత్తం తీసి వాటర్ యాపిల్ అమ్మా.
ఆహా, తీసేసారా? వాటర్ యాపిల్ అండి ఇది.
ఈ సంవత్సరం వచ్చింది పూత పెట్టి.
ఇదండి
ఇదే మామూలుగా ఏదో మొక్కమ్మా, ఇది ఫ్రూట్సే, ఏం ఫ్రూట్స్ అనేది గుర్తు రావట్లేదు నాకు.
ఫ్రూట్సేనా ఇవి కూడా? ఆహా!
ఇది ఫ్రూట్సే. మీ వెనకాలదేమో ఈ సపోటా, బనానా సపోటా.
బనానా సపోటా అన్నారు కదా, వెరైటీగా ఉంది ఇవి కాయ.
ఇదేమో
వెరైటీగా ఉంది కాయ పొడుగ్గా.
ఇది బత్తాయి మొక్క.
ఏదండి ఇది పొనగంటి కూర అండి.
పొనగంటి కూడా ఎందుకు రావట్లేదమ్మా ఇప్పుడు, ఇదివరకు బాగా వచ్చేది.
అసలు ఒక్క కొమ్మ పెడితే బతికేస్తుందండి ఇది పొన్నగంటి కూర. ఇదేంటండి అన్నారు?
అది బత్తాయి అంటమ్మా.
బత్తాయి అండి.
బత్తాయి బత్తాయి కమలాపూలు అనుకుంటా.
కమల అండి.
కమలా అనుకుంటా.
ఆకు కొంచెం డిఫరెంట్గా ఉందిలేండి, లైట్ కలర్.
ఏమో కమల బత్తాయి ఇది అంతపాటు రెండు రకాలు ఇచ్చే బత్తాయి కమల.
ఇది ద్రాక్ష అండి, ఇది అల్లిచ్చారు, ఇంకా రాలేదు కాయ.
ద్రాక్ష కాయట్లేదమ్మా, ఇది ఏంటో కానీ.
వస్తుందేమోలేండి, మాది కూడా ఇంకా రాలేదు.
ఇది పునాస మామిడి తోటకూర.
తోటకూర. ఇది పునాస మామిడండి.
పునాస
బెండ అండి. ఇదేం బెండ?
బెండ ఎక్కడదమ్మా, అది కల్లేపల్లిదే. అది అక్కడైతే 10 అడుగులు పెరిగింది, ఇక్కడ ఏం పెరగట్లేదు.
ఆహా, బెండకాయలు ఉన్నాయి. కాకర.
ఏదో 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 నారింజ రకాలమ్మా ఇవి.
ఇదేంటి సార్?
ఏంటో కానీ నారింజ ఏదో ఏమో
నారింజకి సంబంధించిందండి. ఆకు కాకరకాయ ఉందిగా,
తోటగా పుట్టి రకమ్మా.
పొట్టిగా. ఇది తైవాన్ మామిడండి,
ఇదేమో ఇది తైవాన్ మామిడి, ఇదేమో నారింజ.
గ్రాఫ్టెడ్ అండి ఇది.
గ్రాఫ్టెడ్ అమ్మా.
అదే మొదలు గ్రాఫ్టెడ్ అయితే మీకు వచ్చిందండి కాపు, ఇంకా రాలేదు.
ఇదివరకు కాసింది కానీ మళ్ళీ ఏం కాయట్లేదు.
కేశవర్ధిని. ఇవి కేశవర్ధిని అండి.
ఈ కేసు వచ్చినా ఏమమ్మా దానికదే మొలిసిందమ్మా.
హెయిర్కి చాలా చాలా బాగుంటాయి ఇవి. ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి. ఇవే విత్తనాలు సార్. ఇప్పుడు ఇవి ఇలా వేస్తే విత్తనాలు వచ్చేస్తాయి మీకు మొక్కలు.
అయ్యో ఓకే ఓకే ఓకే.
ఉంది నా దగ్గర కూడా.
ఇది గ్రాఫ్టింగ్ చేస్తే రావలేదు, వర్షాకాలం చేయాలి మరి.
ఇదేం నిమ్మ సార్?
ఇదే నిమ్మ గుత్తులు కాస్తుందమ్మా బాగా.
గుత్తులు గుత్తులుగా కాదు. ఇది కేశవర్ధిని అమ్మ ఫ్లవర్స్.
పూత కూడా బాగా వచ్చింది కదా.
ఇది గజనిమ్మ చెట్టు అండి, చాలా బాగా కాపు కాసిందంట. కాయలే విత్తనాలు కదండి.
అయ్యెత్తున్నావు అమ్మా.
ఇవే విత్తనాలు.
ఇది ఎడీనియం,
ఐడీనియం ఇవే విత్తనాలు.
ఇది బార్బరీ చెరీ
మంచిగా బార్బడాస్ చెరీ ఫ్లవర్స్ మాత్రం భలే అందంగా ఉంటాయండి, చిన్న చిన్న పువ్వులతో.
బాగుంటాయా
ఇంకా కాయలు రాలేదా సార్?
వస్తాయి అన్నమాట. ఇదేమో నిమ్మ, ఇది నిమ్మ రకం.
బాగుంది చెట్టు, అందంగా ఉంది.
ఇది ఆనపోయా, ఇది మంచి రకం. 10 అడుగులు పెరిగింది కల్లేపల్లి ఆ విత్తనం. ఇది తోటకూర.
తోటకూర అండి. ఆహా, ఇదేమో దానిమ్మ.
ఇది దాని వాకాయమ్మా.
వాక్కాయ అండి. అబ్బో మొక్కలు వచ్చేది, ఇవి ముళ్ళు ఉంటాయి కదా సార్.
వాకాయ ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. ఇదేమో ఇది తెలుసుగా, ఇది ఇది తెల్లరేడు.
వాక్కాయ చెట్టు, తెల్ల నేరేడా ఇదండి. అది కూడా అక్కడదైనా తోటకూర విత్తనాల గురించి.
అది ఆ తోటకూర విత్తనం అమ్మా. విత్తనాలు ఉన్నాయి, మీకు ఇస్తాను అది.
స్టార్ ఫ్రూట్ ఇది. ఇది వాక్కాయ చెట్టు కూడా తీరకండి.
ఇదేమో వాకాయ చెట్టు. ఇది
వాక్కాయ చెట్టు కాయలు వచ్చినాయా సార్ ఇవి?
ఇది రాలేదమ్మా, ఇంకా ముదరాలంట చెట్టు.
ఆహా, ఇంకా మొదలు.
ఇదే నిమ్మ రకం.
ఇది మల్బరీయే కదండి.
అది మల్బరీ. ఇది మల్బరీ లాంగ్ అనే పెట్టాను, మరి కాస్తే అంతే.
ఆహా, లాంగ్ వన్.
ఇది ఒక మొక్క, అక్కడ ఒక మొక్క ఉంది.
ఆహా, ఇదండి అడీనియం టైప్.
అది షోకమ్మా, అందంగా ఉంటుంది.
ఇదే బోన్సాయి ప్లాంట్.
ఏమ్మా బోన్సాయి మొక్క ఆయన దగ్గర తీసుకున్నా, రమణ గారి దగ్గర.
బోన్సాయి ప్లాంట్ అండి. Bonsai plant.
అదేమో నిమ్మ రకం గజనిమ్మ అమ్మ.
ఇది గజనిమ్మ అండి.
అంత ఆకు చూస్తే తెగులుంది.
అదేలేండి, ఆకంతా మొత్తం తీసేశారు. ఇది పసుపు అండి.
అది మెట్టదారమ్మ. అది
మెట్టదామరా, పసుపు ఆకుల్లాగే ఉన్నది.
పుష్పాకులు కదా ఇది ఏంటో కాయట్లేదు, ఇది బాగా కాసేది.
ఇది కూడా మొత్తం తీసేశారు కదా.
ఇది పప్పడి పనస.
పంపర్ పనస అండి. ఆహా, మొత్తం ఆకులన్నీ తీసారు, చిగురేసుకొస్తుంది.
పప్పడి పనస లాగేసా, అంత తెగులు ఉంది.
అదిగోండి కాయ కనిపిస్తుంది కదా, పంపర పనస కాయ.
కాయ ఇవాళ బాగా మొదట్లో బాగా కాసే కాయట్లేదు ఏంటో కానీ.
ఇది సీతాఫలం,
ఇదే సీతాఫలం, ఇది పందిరి మామిడి
పందిరి మామిడి అండి. అంటే క్రేపర్ అండి ఇది.
పాగుతుందంట పందిరి కాడ.
ఆహా, పందిరి మామిడి ఫస్ట్ టైం చూస్తున్నాను సార్ నేను, ఫస్ట్ టైం చూస్తున్నానండి పందిరి మామిడి.
పందిరి మామిడి పందిరి వేస్తే
దొండ,
ఇది ఎప్పుడు ఆల్సో ఎప్పుడు కాస్తున్నాం సీజన్ సమానం అంటే దొండ కాయట్లేదు, మొదట్లో కాసింది కానీ కాయట్లేదు ఇప్పుడు సరిగ్గా.
ఆహా, దొండ ఇవి 2 కాయలు ఉన్నాయి ఇక్కడ. ఇది మామిడి అండి, కొబ్బరి మామిడి.
ఇది తెగులు వచ్చి దెబ్బతింది చెట్టు, కాయలు రావట్లేదు.
ఆహా, ఈ సంవత్సరం కాయలు రాలేదండి, కొద్దిగా ఉన్నాయి అక్కడోటి అక్కడ.
అదే మొలిసింది. అది ఏంటంటే దాన్ని ఏమంటే పొట్టి రకం అలా చేసాను అనమాట.
ఆహా, మీరు బాగా శ్రద్ధగా దాన్ని మళ్ళీ కటింగ్ ఇవన్నీ చూసుకుంటూ.
చేస్తాం. ఇది నిమ్మ రకం, ఏదో తెగులు ఉంది.
మీ సొర తీయాలండి ప్రత్యేకంగా.
సొరకాయ అది తీయండి. ఇది
అదే సొర బాగా తీయాలి. ఇదేంటండి ఇది ద్రాక్షేనా?
అది ద్రాక్ష. అందుకే 3 రకాలు పెట్టాను, ఇప్పుడు 2 రకాలు బతిని ఒక మొక్క చనిపోయింది.
ఆహా, ద్రాక్ష. సొర సొర. ఇదేంటండి ఇది రేగా?
రేగే ఇవన్నీ.
రేగి చెట్టు,
యాపిల్ బేర్, ఇది యాపిల్ బేరే, ఇది యాపిల్ బేర్, ఇది యాపిల్ బేర్.
యాపిల్ బేర్ అంటారు కదా.
ఇది పొలం ఆకమ్మ, బిర్యానీ ఆకు.
ఓహో, బిర్యానీ ఆకండి. దీంట్లో దాల్చిన చెక్క కూడా ఇందులోనే వస్తుందంట కాదండి, దాల్చిన చెక్క కూడా ఇందులోనే వస్తుందంటారు కదా.
తెగులుందని లాగేసా మొత్తం ఆకులన్నీ చూసా. ఇదే వస్తుంట మొక్క లావు అయితే
ఈ చెక్క దాల్చిన చెక్క అవుతుందంట.
అది దాల్చిన చెక్క అయితే.
చాలా స్పెషల్ అండి ఇది. ఇక్కడ కూడా నల్లేరు ఉంది. దీని ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, నల్లేరు ఫ్లవర్స్ చాలా బాగుంది.
నల్లే
నల్లేరు ఉసిరి, ఉసిరి చెట్టు అండి.
ఇట్లా ఉసిరి చెట్టు రాతి ఉసిరి
రాసి ఉసిరా పూత వచ్చింది సార్, ఇదంతా పోతుంది బాగా.
వచ్చింది, వస్తుంది. ఇంతలో కాయలేదు, పూత వచ్చింది కానీ
ఇప్పుడే వస్తుంది. దీన్ని తీసి చూపించండి సార్ మీరే.
పట్టుకోండి మీకు.
వెంకట్రావు గారు స్పెషల్ అండి ఇది. లాంగ్ సొర,
అది చూడండి, ఆ కాయ ఇది అన్నీ అత్తి అటు వెళ్దామా?
ఆ! తీత్తాను.
లాంగ్ సొర అండి ఇది. ఎంత పొడుగుందో ఇంచుమించు, ఎంత హైట్ ఉందో.
అది కాదమ్మా, అది చూడండి, ఇదివరకు అయితే 5 అడుగులు 7 అడుగులా పెరిగింది మొక్క కాయ.
అబ్బా, అంటే నాకన్నా హైట్ పెరిగిద్ది.
ఇది కాస్త హైట్ తక్కువ.
ఇది చూడండి 5 అడుగులు పైనే ఉంటుంది సొర, ఎంత బాగుందో. ఇది స్పెషల్ అన్నమాట, వెంకట్రావు గారి గార్డెన్ స్పెషల్.
అదొకటి సార్ల ఆనపమ్మ, అదొకటి. ఇంకోటి జంబో ఆనప, ఇంకో జంబో ఆనప ఆనప
ఏదన్నా అది కనిపిస్తుంది. అది చార్లు ఆనపండి, అది వెరైటీ అనమాట, సొరలో వెరైటీ.
వెరైటీ. అది యాక్చువల్గా ఊని మొలిసింది ఉంటే ఆఖరికి ఇలా అయింది.
బాగుంటుందండి మామూలు దానిలాగే టేస్ట్.
బాగుంటుందమ్మా.
వెంకట్రావు గారి గార్డెన్ చూశారు కదండి. ఇది తిప్పతీగండి. ఔషధ మొక్కలు కూడా చాలా బాగా పెంచారు. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.